పాటలు పాటలు తీసి అమ్మేస్తా నీ గుండుకాయ. ఏయ్ పాటలు పాటలు తీసి అమ్మేస్తా నీ గుండుకాయ. ఏయ్ బతికితేనే చూడు, లేకపోతే ఊరేసుకో చావు. బతికితేనే చూడు, లేకపోతే ఊరేసుకో చావు.
రోడ్ల మీద ఈ మాస్కులు అమ్మేవాళ్ళు లాగా నువ్వు చూస్తే, రోడ్ల మీద ఈ మాస్కులు అమ్మేవాళ్ళు లాగా నువ్వు చూస్తే,
అరే అరే ఏంది చించుకుంటున్నావు? ఎక్కడి నుంచి కూడా ఎలా గచ్చేపు దాల్తే. ఏంది చించుకుంటున్నావు? ఎక్కడి నుంచి కూడా ఎలా గచ్చేపు దాల్తే.
ఈ సమోసాలు అమ్మేవాడు మనం చెప్పలేం.
ఏయ్ తమాషాలేంద్రా?
ఈ సమోసాలు అమ్మేవాడు మనం చెప్పలేం.
ఏయ్ తమాషాలేంద్రా? బీపీ వచ్చిందండి, బీపీ వస్తే పగలు తెస్తావా లేకపోతే కొడతావా? బీపీ వచ్చిందండి, బీపీ వస్తే పగలు తెస్తావా లేకపోతే కొడతావా?
ఏయ్ కాదు, మొన్న అటు అటు ఎటు మేపుతారు అర్థం కాకుండా మేపుతారు.
ఏంద్రా
ఐలా వాళ్ళు వేసారు, అర్థమైందా?
ఎత్తే
మన సముద్రం ఐలా వాళ్ళు ఎత్తే ఇప్పుడు చేపలు బాగా పండి అంట. జనాలు ఒక 200 మంది కావాలంట, లాగుతున్నారు ఆల్రెడీ. ఇది వేసుకొని బట్టలు రెండు వేసేసుకొని యో చేపలు పడతారు.
మేమేమైనా చేపలు పట్టేవాళ్ళ కాకుండా ఉంటారు నీకా? అరే అరబకరావు వెళ్ళి వాళ్ళు వెళ్తే
ఏంది ఊర్లో వాళ్ళందరూ వెళ్తలా?
వెళ్తే మాకేందట?
మాకేవరా?
నేను చెప్పేది ఇప్పుడు మన బీచ్లో, సూర్యలంక బీచ్లో బాగా పండి చేపలు.
మేము గొడ్డు మేపుకునే మేము ఎట్లా వెళ్తావరా? అరే పడితే ఇల్లు ఏ వెళ్ళరా యాదవా, యాదవన్నారు యాదవా.
ఓ ముహూర్తం రాగముహూర్తాలు వాళ్ళ ఎంతమంది జనాలు వెళ్తున్నారు?
ఏ ముచ్చట మాకెందుకు?
పో నువ్వు వెళ్ళు,
నేను చెప్పేది
ఏంది
వెళ్ళు.
బరిగొడ్లు ఆల్రెడీ రెండు పిల్లకాయలు పెట్టండి, కొంచెంసేపు
ఏ పక్కన
ఒరే
కాస్తారు.
పెట్టట మాకెందుకు?
మాకెందుకురా, మాకెందుకురా, ఏంటికిరా?
ఏంది 2000 టన్నులు ఎవరు లాగుతారు?
ఎవరు లాక్కో పోయి
లాక్కో నువ్వు, లేకపోతే తాట, అరే తాటలో లారీ పెట్టి లాగించుకోరా యాదవా.
అరే జనం మొత్తం సరిపోలేదు, ట్రాక్టర్లు వస్తాయి సముద్రంలోకే.
రాకపోతే నువ్వు వేసుకో, నువ్వు వేసుకొని లాగు.
రాకపోతే మనుషులు పెట్టి లాక్కో.
నేను వేసుకోవడం కాదు, ఉన్నోళ్ళు మొత్తం.
ఏయ్ నువ్వు మెడకేసుకో తాడు.
నేను చెప్పేదేనా, ఇగో ఈ పట్టలు వేసుకుని రండి, సరే చెరో పట్టిస్తా కానీ.
ఏ నీ చెప్పేది రా యాదవా, ఇదిగో ఏయ్ నీ చెప్పేది రా, మెడకేసుకో తాడు కట్టు, ఏడకేసుకో.
ఎవరు బట్టలు
బతికితేనే చూడు, లేకపోతే ఊరేసుకో చావు. బతికితేనే చూడు, లేకపోతే ఊరేసుకో చావు. యాదవ్ ఉన్నారు యాదవా, బతకరా?
మెడకేసుకుంటే బతుకుతారా? కాదు, మెడకేసుకుంటే బతుకుతారా చెప్పు.
ఎందుకు లాగురా, మెడకేసుకొని లాగురా యాదవా.
ఇవన్నీ కాదు కానీ మన పంచాయతీలో ఉన్న వాళ్ళు మొత్తం వెళ్తున్నారు ఆల్రెడీ.
ఏంద్రా మేమే బానా పోరా రే పోరా యాదవ్.
పోతే పోనీ
యో
ఏ
పోతే పోనీ మాకు ఎక్కడే
100 మంది లారీ ఎక్కువ ఉన్నారు ఐలా వాళ్ళ లాగుతాకి.
మేము వచ్చేదింద్రా హైదరాబాద్ వెళ్తారు లేకపోతే మద్రాసు వెళ్తావు, ఎందుకు
ఎక్కడే మాకేందట?
అయ్యో హైదరాబాద్ కాదు, ఐలా వాళ్ళ.
మాకేవారు? ఐ లెవెల్ వాళ్ళొద్దు మాకు, ఇచ్చే ఈ లెవెల్
ఏ లావుతో మాకు
నేను చెప్పేది వింటామేనా?
బాలొద్దు పోరా. రా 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 ఈడితే సన్నాసి రే కర్రదురా కర్రదురా యాదవ లాదవ
వెళ్తాగా. మన పంచాయతీలో 100 మంది ఎక్కారు, ట్రాక్టర్లు ఎక్కారనంటే.
ఏంద్రా ఏ ఏంద్రా నోరులేస్తున్నా ఏంద్రా?
యో
ఏ ఏంద్ర నువ్వు చెప్పేదా?
చెప్పేది వింటారా ఏంట్రా?
ఏంద్ర నువ్వు చెప్పేదా?
ఒక 100 200 ట్రాక్టర్లో సరుకు పడింది.
పట్టు మాకేందట?
200 కాదు 500 ట్రాక్టర్లు తీసుకొచ్చి లాగించుకోరా యాదవలా.
ట్రాక్టర్లు లాగరు, మనుషులు లాగుతారు. ఐలా వాళ్ళ, అర్థమైందా?
మేము లాగంరా, మేము ఎందుకు వస్తాంరా?
ఏంది మీరు రావద్దు, పంచాయతీలో తీసుకెళ్ళమన్నారు, 100 మంది తీసుకెళ్ళమన్నారు.
మాకేం పర్రా, మా గొడ్డలు పెట్టుకున్నాం మేము రాము, మేము రాము.
తీసుకెళ్ళు
రాకపోతే ఎట్టా? యో పంచాయతీలో 100 మంది, పంచాయతీ 100 మంది వెళ్ళాలా?
ఎవరు రాడు, ఎవరు రాడు? రాడు ఒక పంచాయతీ, నువ్వు ఒక పంచాయతీ. ఎదవన్నారు ఎదవ సన్నాసి.
ఏ పట్టెట్టు కట్టుకుని లాగలేవా?
అరే అరే చప్పకాయలు అమ్ముకున్నా ఎదవన్నారు ఎదవ.
సరే లాగ.
అరే డబ్బాగా చూడే డబ్బా నాయాల ఏట్రా నువ్వు చెప్పే మాటలు డబ్బా.
ఎండిపోయిన ఎండు చేప మొహమోడు చదువుతుంటే అర్థమవుతున్నాడా?
పోరా రే ఒరే పొండి చేప మొహం కూడా పోరా, పొండి చేప మొహం కూడా. ఏంద్రా నువ్వు మా చెప్పేది ఏంద్రా?
కాదు, రోడ్ల మీద ఈ మాస్కులు అమ్మేవాళ్ళు లాగా నువ్వు చూస్తే, రోడ్ల మీద ఈ మాస్కులు అమ్మేవాళ్ళు లాగా నువ్వు చూస్తే, మరి రావే చదువుతుంటే.
ఎదవన్నారు ఎదవ. ఏంద్రా? అరే అరే ఎట్టుంటారు? మేము వచ్చేదేంద్రా, మేము వచ్చేదిరా యాదవా, యాదవన్నారు యాదవా.
గుడ్డు పేపర్ రమ్మంటుంది.
ఇగో చెప్పే నీ చెప్పే మాట చెప్తే వింటావు వినవా? రెండు అరే ఇగో పంచాయతీకి 100 మందిని తీసుకెళ్ళమన్నారు ఐలా వాళ్ళు లాగుతాకి.
ఒరే మాకు పంచాయతీ వాడు ఎవడు రాడు? పంచాయతీ వాడు ఎవడు రాడు?
ఏ పోయిన సంవత్సరం చేపలు వాళ్ళ అర్థమైందా?
ప్రెసిడెంట్ ఎవడు? ఆడెవడు? వీడెవడు? చక్కరు పడితే పడితే మెడకేసుకో,
యో మెడకెత్తం కాదు, ఐలా వాళ్ళు లాగటానికి 200 మంది ప్రతి పంచాయతీ నుంచి అందరూ వెళ్ళిపోయారు.
తాడు కట్టుకో, తాడు కట్టుకొని మెడకేసుకో. పోతే పోయే, ఉంటే ఉండవు యాదవ.
ఇప్పుడు నువ్వు రావా?
నీ రా రా రా.
రావా? రాకుండా మీరు ఎలా చదువుతా?
ఏం చేస్తావురా?
ఏ డబ్బులు ఎంత పడతాయి, ఎంత వస్తాయి అసలు?
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏ నీ డబ్బులతో నాకేం పనిరా?
ఎంత పడుతుంది తెలుసా?
ఏ నీ డబ్బులతో నాకేం పనిరా?
10,000 రూపాయలు వస్తాయి, అరగంటలు అయిపోతుంది.
25,000 ఏ లక్ష ఇచ్చినా కూడా మేము రావురా యాదవా.
యో లారీలు క్రెయిన్లు లేదు తీసుకెళ్ళక ఐలా వల్ల మనుషులు లాగుతుంటున్నారు.
అదేరా నీ కాలు కానీ మెడకు కానీ వేసుకో, లేదా లేదా నీ తొళ్ళకి వేసుకో, లాక్కో. ఎవరు యాదవా?
జంకి పిల్లి మాంసం తినేవాడా నీకు చదువుతుంది అర్థం అవుతుందా?
ఏ అరే ఏ ఎవరు యాదవా?
జంకి పిల్లి మాంసం తినేవాడా నీకు చదువుతుంది అర్థం అవుతుందా?
ఏ అరే ఏ పోరా యాదవా, యాదవనారు యాదవా. ఎవరు ఏడకరా?
కాదు పా నువ్వు పా వెళ్దాం పా. ఏ మరి రెండు చెప్పేది అంటే పంచాయతీలో 100 మందిని నాకు ఇచ్చారు ఆర్డరు.
ఏ ఏ ఏరిందా? ఏ ఏ ఏంద్రా ఏంద్రా?
చెప్పేది నువ్వు మీ బరుగోడ్లేగా, మీ బరుగోడ్లేగా నేను కాపెత్తా.
బరిగొడు. ఏ నువ్వు కాపిచ్చే, నువ్వు కాపిచ్చేది నా గొట్టం, నువ్వు కాపిచ్చేది రా గొట్టంగా.
నేను ఎవరు తీసుకొస్తా?
ఈడెందుకు కాపిస్తాడంట గొడ్డు? యాదవ నా యాదవ.
మిక్సీలు బాగు చేసేవాళ్ళు లాగా ఊర్లో ఎప్పుడు తిరిగి మిక్సీలు బాగు చేసేవాళ్ళు.
మిక్సీలు బాగా చేసేవాడు రైట్ రా. నువ్వు డబ్బాలు ఆవించుకునేవాడు ఉన్నట్టుండ్రా డబ్బాగా, నువ్వు డబ్బాలు ఆవించుకునేవాడు ఉన్నట్టుండ్రా డబ్బాగా.
ఇవన్నీ కాదు పా, ఇవన్నీ కాదు పాండి తొందరగా వాళ్ళ చేపలు పడి అల్లాడిపోతున్నాయే.
ఏంద్ర మేము వచ్చేది రా? పోనీరా ఆడు
తెంపుకి వెళ్ళి అనుకో చదువుతున్నాను చెయ్యి 20 లక్షలు కడతారు మీ ఇద్దరు.
ఎవడు?
వల తగ్గిందంటే
ఎంత కట్టారు? మేము 20 లక్షలా? 20 లక్షలు ఏంద్రా?
వల ఎంత అనుకున్నా? వల వేసారుగా చేపలు, శ్రీలంక నుంచి చేపలు వచ్చినాయి.
ఏందా మేము వేసామంది? మేము వేసామా? మేము వేసాం అలా 20 లక్షలు కట్టాలంటే వీడికి వీడి పోటు కొడుకు.
ఏ మీ బరుగొండి పోతే మీరు ఎంత బాధపడతారు? చేపలు వేసిన వాళ్ళు ఎంత బాధపడతారు?
ఏ ఎవడు బాధపడతానా?
వల వేసిన వాళ్ళు నిన్నేమంటలా
వాడిని నిన్ను ఎవడేమన్నాడు రా? ఎవడేమన్నాడు రా నిన్న వాళ్ళ తగ్గా వరకు నా గొడ్డు పాలు పిండుకుంటానికి రా.
ఏందే నువ్వు బరుగొడ్లు ఎత్తుకు పేపతున్నా వదిలేయి. వాళ్ళు కూడా చేపలు అమ్ముకుంటాకి
అమ్ముకుంటా అన్ని ఎవడు పట్టమన్నాడు రా నిన్న? ఆడిని నిన్న పాలు పిండి అమ్ముకుంటానికి రా యాదవ్.
నువ్వెందుకు పాలు పెడుతున్నా? ఇవన్నీ కాదు పాండి, మీరుగో ఏం చేయొద్దు, నుంచొని దాన్ని పట్టుకొని
మేము రావురా, మేము రావు. రావురు అంటుంటే యాదవ ఏంద్ర పోరా యాదవ, రావురు అంటుంటే యాదవ ఏంద్ర పోరా యాదవ. ఏంద్రా ఏంద్రా?
కాదు కాదు చెప్పేది అర్థమవుతుంది లేదా?
ఏ ఉప్పు అమ్ముకునే మొహం వాడా ఏంద్రా డబ్బాలుగా.
యో బిందెలకు మాటలు వేసేవాళ్ళలాగా ఉండవు.
నేను మాటలేసేవాడు నాలాగా ఉన్నాను రా.
ఇగో పా వెళ్దాం పా,
ఉంటారా? మేము గొడ్డు మేకుంటాం. నిన్ను ఎవడు రమ్మన్నాడు ఏడకరా?
జనం లాగుతున్నారు అక్కడ, రావట్లేదు వల.
ఏడకొచ్చేది? రాకపోతే నీ మెడకేసుకోలే, నీ నడుకేసుకోలాగురా. నువ్వు కుస్తీ పైలమానుగా, నువ్వు కుస్తీ పైలమానుగా ఎల్లు లాక్కో.
ఏంది ఏంది ఏమనుకున్నా? ఒక్కరు సరిపోతారా? ఒక్కరు సరిపోతారా?
సాలపోతే కొనుక్కొచ్చుకో, జనాన్ని కొనుక్కొచ్చుకో.
ఏందే ఇప్పుడు మీరు రాలేదనుకో చదువుతున్నా 20 లక్షలు మీ ఇద్దరు భరిస్తారు చదువుతున్నా, ఇద్దరు భరిస్తారు, 20 లక్షలు భరిస్తారు ఇద్దరు.
మేము రావురా. ఏంద్రా ఏందంటే ఏందన్నా ఏందే 20 లక్షలా? నీకు 20 లక్షలు మేము ఇవ్వాలా?
మరి చేపలు పండిగా
నీ చేపలతో నీ వాళ్ళతో నాకేం పని రా యాదవా?
ఏంది అప్పుడు పంచాయతీకి 100 మంది రావాలిగా, అందరు వస్తున్నారుగా, ఎందుకు రావు?
మేము రాము. ఏ రామురా, ఏ రామురా అంటే ఏంది ఎంతసేపు మా గొడ్డు మేపుకునే వాళ్ళు మేము వస్తావా?
ఎంతసేపు? పావు గంట లాగుతావేగా, మేమే పెత్తా.
ఏందురు నువ్వు మేపేది నాకు గొట్టం? ఏందురు నువ్వు మేపేదా? ఏ ఏంద్రా ఏంద్రా?
మర్యాదకి ఇద్దరు పాండి.
ఏ మర్యాద అని మాక
ఇగో
మరి మరి
మర్యాద అంటే కొడతా నిన్ను. ఏంది చించుకుంటున్నావు? ఎక్కడి నుంచి కూడా ఎలా గచ్చేపు దాల్తే. ఏంది చించుకుంటున్నావు? ఎక్కడి నుంచి కూడా ఎలా గచ్చేపు దాల్తే.
పొలాల్లో ఉచ్చులు వేసేవాళ్ళు లాగుండవు పొలాల్లో.
అరే పోరా, పెంటలో ఏరని రకం ఉన్న రకమా ఎవరు రే పోరా.
నువ్వు ఇప్పుడు వస్తావు రావా? ఏం కాదు, పంచాయతీలు ఏం చెప్పాలి?
రే ఏరా అరే బరిగొడ్డు వంటలేరు కూడా ఉన్నట్టున్నావురా.
ఏ చెప్పు చెప్పు ఏ చెప్పు నువ్వు ఏ చెప్పు.
బరిగొడ్డు పేడకాళ్ళు రే రే
ఇప్పుడు మీ ఇద్దరు రాకుండా వెళ్తారు, ఇద్దరు లాక్కెళ్తా, ఖచ్చితంగా లాక్కెళ్తా ఇద్దరినే.
ఏడ లాక్కెళ్తావు? ఏడ లాక్కెళ్ళేది నువ్వు?
బరిగొడ్డు పేడకాళ్ళు వస్తాయి, అవి తీసుకుని వంటలు కొట్టుకుని అమ్ముకోరా యాదవా.
నీ వల్ల లాక్కెళ్తాంట,
ఆడికి పనికి వస్తావురా,
నువ్వు అమ్ముకో వంటలో, నువ్వు అమ్ముకో వంటలో.
నీ వల్ల లాక్కెళ్తాను, నీ వల్ల
దానికి పనికి వస్తావురా నువ్వు.
ఏంది అసలు నువ్వు
లాక్కెళ్తాంట, నీ వల్ల ఇదా?
ఈడేదో పెద్ద ఏ
ముసలోడా, నీకు చదువుతున్నా మర్యాద చదువుతున్నా,
ఏదట?
ఏంది ఈడు చెప్పేది?
ఏయ్
రారా
నువ్వు వచ్చి మర్యాద వాళ్ళలాగు.
ఏయ్
రారా.
ఏ ఆగు ఆగు ఆగు, ఏడకు
ఏయ్
ఏంద్రా ఏంద్రా
లాక్కెళ్తున్నా మాట్లాడుతుంటే
ఏంది
ఏంది నువ్వు మాట్లాడేది?
మాట్లాడుతున్నాగా.
ఏ నువ్వు మాట్లాడేది ఏంద్రా మాత? పోరా ఒకడికి రాసుకెళ్ళి ముండా కూడా.
ఇప్పుడు మున్సిపు చెబుతారా మీరా?
చెప్పుకో. రావు రావు
ఎవడు ఎవడు
రారా?
ముడుచుకో
మున్సూపా?
ఇద్దరు కట్టేసి లాక్కెళ్తా ఇప్పుడు.
చూడు.
ఎవడు ఎవడు
నీ వల్ల ఇదా?
మున్సిపు చెబుతారా?
నీ వల్ల ఇదా?
మున్సూపు చెప్తావు రాస్తావా?
ఏంది
నీ వల్ల ఇదా?
ఆడొక ఆడొక ఇది, నువ్వు ఒక ఇదా?
ఏంది ఇప్పుడు కొన్ని లక్షలు పెట్టి వల వేసారుగా, వల లాగితే నీకేమైంది?
ఆడు నువ్వు చెప్తే మేము వస్తావా? ఏ మేము రాము రాము రాము.
ఏంది రాకపోతే పంచాయతీ వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, బయటికి వెళ్ళిపోండి.
ఏలే ఏలే నీ దాంట్లో ఉన్నావా? నీ దాంట్లో ఉన్నా?
పంచాయతీకి 100 మంది రావాలా?
నీ దాంట్లో ఉన్నావా?
సముద్రంలో చేపలు పండి.
నీ దాంట్లో ఉన్నావా? నువ్వు కొన్న స్థలంలో ఉన్నావా? లేదా నువ్వు సంపాదించిన స్థలంలో ఉన్నావురా?
అసలు నువ్వు చేపలు ఎందుకు తింటున్నావు మరి?
అరే అరే బాడుకో, ఎవడు కావాలరా నీ చేపలు?
వాళ్ళు పట్టిన చేపలు ఎందుకు కొనుక్కొచ్చుకున్నారు మీరు?
నువ్వు పట్టిన చేపలు నేను తింటానంటరా.
ఇప్పుడు నీకు ఉందో చదువుతున్నా, మర్యాద చదువుతున్నా,
ఎదవనా రేదవా? ఆడు నువ్వు బెచ్చ నేను తింటాను రే. ఎదవనా రేదవా? రే అరే బుడ బొక్కలోడా.
నేను అసలు అడగదు కానీ నువ్వురా, నువ్వు వదిలేసే, ఈ నువ్వు వదిలేసి అని చెప్పే మర్యాదగా.
రే ఏంది ఏంద్రా? రే ఆయన ఒంటి మీద చేయబానే, ఆయన ఒంటి మీద చేయబానే నీ రెక్క ఇరిగిద్ది, నీ చేయి కానీ రెక్క కానీ ఇరిగిపోద్ది.
గుడ్డు కుక్కలు అమ్మేవాడా, గుడ్డు కుక్కలు అమ్మేవాడా?
ఏయ్ ఏయ్ నీ చేయి కానీ రెక్క కానీ ఇరిగిపోద్ది. ఏయ్ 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 ఏందనుకుంటున్నావు నువ్వు?
వాటికి రావాలట.
మర్యాద కూడా తెలిపో.
చెప్పేది మర్యాదగా.
అవురా ఏంద్రా నువ్వు చెప్తే మేము వినేది ఏంద్రా యాదవా?
బరిగొడ్లు బయట తోలేసే, బరిగొడ్లు బయట తోలు.
ఏంద్రా ఏ బరిగొడ్డు బయట ఎందుకు?
ఏడతామంట ఏడతామంట
నీదా నీదా నీ తలవా? లేదా నీదా? నువ్వు కొన్నావా? లేకపోతే నువ్వు నీ మరుసు కొన్నాడా? నీ సెక్రటరీ కొన్నాడా? నువ్వు కొన్నావురా? ఏంద్రా మేము తెలియదు బరిగొడ్డినా?
ఈ సెంటర్లో సుత్తులు అమ్మేవాడు చెప్పలేము.
నువ్వు అమ్ముతావా?
సెంటర్లో ఉచ్చులు కదరా బుడ్డలు అమ్ముకుంటా, లేదా అన్యాకం అమ్ముకుంటారా?
నువ్వు పావా వస్తున్నాయి చేపలు.
నీకెందుకురా? ఏ మేము రాను రా పోరా యాదవా, నువ్వు చేసి తినేది ఏంద్రా?
ఏయ్ బరుగు బయట తోలేసి నువ్వు అసలు చెప్పేది నువ్వు.
అనేకం అమ్ముకుంటావు. ఏ గొడ్డు కాడికైతే బాగోదు. ఏ పోరా నువ్వు చేసి తినేది ఏంద్రా?
ఏడతామంట
గొడ్డు కాడికెళ్ళి చెయ్యి వస్తే మాత్రం రెండు రెక్కలు రెండు కాళ్ళు ఇరిగిపోతాయి నీ ఈసారి.
ఇప్పుడు నువ్వు రాకుండా వెళ్ళారనుకో 20 లక్షలు మీ అందరికి ఇద్దరు చేత కట్టిస్తా.
ఎవడు ఎవడు పడతాయి 20 లక్షలు
ఎవరికి పెడతా? ఎవరికి 2 లక్షలు?
20 లక్షలు.
నీకెందుకు కట్టాలి? ఎందుకు కట్టాలి? ఎందుకు కట్టాలి?
మరి పంచాయతీలో 100 మంది రామన్నారుగా.
ఏ ఆడు ఒకటి తీసుకొచ్చుకో.
రామంటే తీసుకోలేవు, మేము రాము.
మేము ఖాళీగా ఉన్నాం అనుకున్నావా? లేకపోతే నువ్వు పిలిస్తే
ఏంది?
గొడ్లు ఎప్పుడు
వస్తానికి?
ఏయ్ ఇప్పుడు వస్తారావా?
ఏ నువ్వు పిలిస్తే వస్తానికి మేము ఖాళీగా ఉన్నావా?
చేపలు వచ్చేసినాయి అక్కడ.
ఏ ఆడు చేపలతో నాకేం పని, నీతో నాకేం పని రా? ఏం పని రా? పోరా.
కిడ్నీలు అమ్మిస్తాయి, అయిపోయినాయి అంటే మా డబ్బులు కానీ.
ఎవడు కిడ్నీయా?
నీ వల్ల ఇదా?
నీ కిడ్నీ నీ వల్ల ఇద్దా?
2 కిడ్నీలు.
ఒక కిడ్నీ కాదు, ఇంత కూడా టచ్ చేసి వెళ్ళలేవు మమ్మల్ని, టచ్ చేసి కూడా వెళ్ళలేవురా.
ఏందే
రే ఏందనుకుంటున్నావు?
నువ్వా నువ్వా?
నువ్వంటే నువ్వంటే ఏంద్రా?
ఈ సమోసాలు అమ్మేవాడు మనం చెప్పలేం,
ఏయ్ తమాషాలేంద్రా?
ఏంది ఏంది
ఈ సమోసాలు అమ్మేవాడు మనం చెప్పలేం.
ఏయ్ తమాషాలేంద్రా?
ఏంది ఏంది?
తమాషాలేంద్రా? సమాసాలు అమ్మేవిడేంద్రా? అనేకం అమ్ముకుంటాం బతుకుదారికి, మాకు బోకే కొరక అనేకం కావాలరా మా భార్య బిడ్డలు బతికి.
అసలు ఈ వద్దు నా ఎన్ని కాదు, ఆ బర్రెలు తోలేసాయి, బయట తోలు.
ఏ నువ్వు కొట్టుకాడికి రావద్దు. తొల్లో తొల్లో
మర్యాదగా నేను మర్యాదగా నాకు బీపీ వచ్చింది దానికి
బీపీ వస్తే ఏం చేస్తావురా?
ఏం చేస్తావా?
నీ బీపీ
బీపీ చేస్తావా?
అసలు బయట పోండి.
వస్తే ఏం చేస్తా?
ఎక్కడికి వేడకు
నీ ఇంటికాడ చూపి. నీ బీపీ వస్తే మీ ఇంటికాడ చూపిరా, నీ ఇంటికాడ చూపిరా.
చేప కాదు, మీకు ఇప్పుడు ఏమైంది?
మేము రావరా అంటుంటే
మేము రాము, మేము రామంటే
అరగంట టైమే, అరగంట.
వీడికంటే బీపీ వచ్చిందంట. బీపీ వస్తే ఏం పగలు తెస్తావా లేకపోతే కొడతావా?
నీకు నా
బీపీ వచ్చిందంట. బీపీ వస్తే ఏం పగలు తెస్తావా లేకపోతే కొడతావా?
వాళ్ళకి ఏం చెప్పను,
ఏం చెప్పు, చెప్పు,
ఏంది నువ్వు చెప్పేది?
వాళ్ళకి ఏం చెప్పను చెప్పు.
ఏం చెప్పు, చెప్పు పోయి.
వాళ్ళవాడికి చెప్పేది ఆడికి నీకు మా చెప్పాల్సినంత అవసరం రా.
ఇప్పుడు 20 లక్షలు పోయినాయి అనుకో చదువుతున్నా. ఇప్పుడు 80 మంది వచ్చారు అక్కడ ఆల్రెడీ.
20 మంది 90 మంది తెచ్చుకో, ఎవడు రాము.
90 ఇప్పుడు నువ్వు మీ ఇద్దరు వస్తున్నారు రావట్లేదా?
పోరా, మేము రాం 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 రాం.
బర్రు ఇదే రావా? ఇక బర్రుగొడ్లు ఎక్కించుకెళ్తారు, మొత్తం వెళ్ళిపోతాయి.
ఎవరు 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 ఎక్కించుకెళ్ళేది?
బరిగొడ్డలు చచ్చి చేస్తే నీ గుండెకాయ కూడా ఉండదు, నీ గుండెకాయ కూడా ఉండదురా, ఎగిరిపోద్ది నీ గుండెకాయ కూడా.
ఎవరు ఎక్కించుకెళ్ళేది?
పాటలు పాటలు తీసి అమ్మేస్తా నీ గుండెకాయ. ఏయ్ పాటలు పాటలు తీసి అమ్మేస్తా నీ గుండెకాయ. ఏయ్ ఏంద్రా ఏ
20 లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టారు.
పెట్టుబడి మాకేసా
20 లక్షలు 70 లక్షలు పెట్టుకుని మాకేమరా మాకేమరా ఏ మాకేమరా
అసలు నీకు మాట చెబుతాను కాదు, 25 కేసులు గోతం లేచింది నీకు అసలు. 25 కేసులు లేచింది గోతం.
మాకేందిరా గోసం లేకపోతే గోసం లేక
మరి అదే అందరు కలిసి లాగాలి దాన్ని, అర్థమైందా?
ఒరే మాకు అవసరం లేదురా గోతాల్సం.
యో చూడు,
ఆడి బరువు లేపాలని, లేకపోతే నీ బరువు లేపాలని, లేకపోతే నిన్ను లేపాలని మాకు అవసరం అంటరా.
కోటి రూపాయలు సరుకు వస్తుంది.
ఏయ్ నిన్ను లేపాలని లేకపోతే బరువు లేపాలని మాకు అవసరం అంటరా. గొడ్డు మేపుకుంటున్నావురా యాదవా.
నేను చెప్పేది నేను 2 సంవత్సరాల చేతలా
అయిపోతే
రారా.
శ్రీలంక వెళ్ళిపోయిన చేపలంతా ఇప్పుడు పడింది.
ఏ ఏ పడితే మమ్మల్ని ఏం చేయమంటారా?
శ్రీలంక
పో పోగొట్టుకో పోగొట్టుకో.
50 లక్షలు సరుకు పోగొట్టుకుంటావా? ఇప్పుడు అందరూ వచ్చారు, నీకేమైంది? నీకేమైంది?
ఆడికి పని పాటలేదు, నీకులాగా పని లేదు, ఆడికి పాట లేదు.
నీ బరుగొడ్లు నీ మేపిత్తా.
ఏ ఆడికి పని లేదు, నీకు పని లేదు. ఎవడు నీ అమ్మకి వచ్చేదా? నీ అమ్మతో వచ్చే నా కొడుకు ఎవడు ఎవడురా?
అంట్లు కడిగేవాడా?
అరే మరి సబ్బులు ఉతికేవారు రకమా? సబ్బులు తీసుకొని అమ్ముకోనా? అమ్ముకో. 10 రూపాయలు సబ్బులు 20 రూపాయలకి వెళ్ళాం అమ్ముకో.
నేనా నేనా నేనా
వాటికైతే పనికి తప్పిడోడు తీసుకో, కొట్టు కొట్టు అమ్ముకోరు సబ్బులు. తప్పిడోడు తీసుకో, కొట్టు కొట్టు అమ్ముకోరు సబ్బులు.
ఎట్టున్నాడేనా?
యాదవ రా రా
ఎట్టున్నాడు నువ్వు ఎట్టున్నావా?
ఎట్టున్నాడు? నువ్వు మా వెళ్దాంపా.
ఎడకలేదు,
నువ్వు పామని చెప్పినప్పుడు మర్యాద బా,
ఎడకలేదు.
ఏడకి వెళ్ళేది?
అర్థమైందా?
ఏం చేస్తావు మేము?
ఏయిరా ఏడకి వెళ్ళేది?
ఏంది?
ఏడకి వెళ్ళేది?
సరే బరిగొడ్లు మొత్తం ఆగు, బరిగొడ్లు మొత్తం అమ్మేస్తాం సాయంత్రం.
ఏందిరా ఏంది?
సాయంత్రం అయిపోతాయి మీ
బరిగొడ్డు అమ్ముతా,
ఎవరు నీ వల్ల నీ వల్ల బర్రెలు
మొత్తం వెళ్ళిపోతాయి.
బరిగొడ్డు అమ్ముతా. ఈ రెండు రెక్కలు ఎరగదీసి కట్టేసి కులంలో పెట్టి పోట్లు పోట్లు పొడతాం యాదవనాయాల బరిగొడ్లు జోలికొస్తే.
నువ్వు కాదు రాకుండా వెళ్ళండి.
ఏం చేస్తావు?
ఏ పోరా, ఏం చేస్తావురా?
చెప్పేది నేను, మీకున్న బర్రగొడ్లు మొత్తం మీ కిడ్నీలు కూడా తీపిస్తాను నేను ఖచ్చితంగా.
ఏం చేస్తా?
నీ వల్ల.
కిడ్నీ కాదు, నీ కిడ్నీ తీసి అమ్మేది చూసుకో.
తాగుబోతు మొహముడా, ఇగో చెప్పేది నేను.
రే రే అరే పందికొక్కు మొహమడా.
తాగుబోతు మొహముడా, ఇగో చెప్పేది నేను.
రే రే అరే పందికొక్కు మొహమడా, నీ తాగుపోతానా? నువ్వు ఏడ పోపించావా లేకపోతే నీ అన్న?